చిన్నపస్ సి ఐటీయూ నియాబాద్ జినామా చినాబాస్ సి ఐటీయూ వినాబాద్ జినామా ఈరోజు జైనాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి పిరమిడ్ కంపెనీలో సిఐటు ఘనవిజయం సాధ్యం జరిగింది పిరమిడ్ కంపెనీలో హెచ్ఎంఎస్ ఐఎన్టీసీ పైన సీఐటు రాష్ట్ర అధ్యక్షుడు చుక్కారాములు గారు భారీ ఘనవిజ్యాన్ని సాధ్యం జరిగింది ఈరోజు ఆ పిరమిడ్ కంపెనీలో ఉన్నట్టున్న కార్మికుల సంక్షేమం కోసము కార్మికుల హక్కుల కోసము మంచి వేతనం కోసము రేపు రాబోయే కాలంలో సీఐడు సంఘము గట్టిగా పనిచేస్తోని చెప్పేది కూడా ఈ సందర్భం తెలిస్తూ ఉన్నాం ఈ రోజు సీఐడు చుక్కారం గెలవడం వల్ల సదాశవిపేట పట్టణంలో ఈరోజు స్వీట్లు పంచుతూ తపాకాలు కలుస్తూ సంబరాలు చేసుకోవడం జరిగింది ఇప్పటికే దేశంలో సీఐడు సంఘము కార్మికుల సంక్షేమం కార్మిక హక్కుల కోసము నిరంతర పోరాట సంఘము సీఐడు సంఘానికి గెలిచినటువంటి పిరమిల్ కార్మికులకు సదాశివిపేట సీఐడు తరపున ప్రత్యేకంగా తెలిస్తూ ఉన్నాం ఇందబ్బత్ సిఐటీ ఇందాబాద్ సిఐటీఓ ఇదామా చిందామా